Hi hello welcome to 1TV show time. ఈ రోజు షో టైంలో మరి ముచ్చట్లేంటో తెలుసుకుందామా? Let's watch it. Aishwarya Rajesh Telugu అమ్మాయే. రాజేంద్ర ప్రసాద్ రామ్ బంటుతో సినిమాల్లోకి అడుగుపెట్టింది. కానీ ఎక్కువగా తమిళ సినిమాలో నటించింది. హీరోయిన్ గా అక్కడ మంచి పేరు సంపాదించుకుంది, మంచి నటి అనిపించుకుంది. కానీ అక్కడ సరైన హిట్లు లేవు. అప్పుడే ఈమె 40 సినిమాలో చేసేసింది అంటే అతిశయోక్తి కాదు. కానీ చెప్పుకోదగ్గ హిట్లు ఆమెకు లేవు. తెలుగులో కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని చూసింది. కౌసల్య కృష్ణమూర్తి అనే సినిమా చేసింది, అది ఆడలేదు. తర్వాత విజయ్ దేవరకొండ సరసన హీరో అనే సినిమాలో హీరోయిన్ గా చేసే ఛాన్స్ కొట్టింది. కానీ ఆ సినిమా కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. తర్వాత విజయ్ దేవరకొండ సరసన వరల్డ్ ఫేమస్ లవర్ అనే సినిమాలో నటించింది. అందులో ఆమె పాత్రకి మంచి మార్కులు పడ్డాయి. తర్వాత నాని, టక్ జగదీష్, సాయి ధరమ్ తేజ్, రిపబ్లిక్ వంటి సినిమాలో నటించింది. అవి కూడా ఆడలేదు. దీంతో ఆమె అనుకున్నది జరగలేదు. మొత్తానికి వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఆమెకు హీరోయిన్ ఛాన్స్ వచ్చింది. ఓ రకంగా ఆమెను మెయిన్ హీరోయిన్ అనుకోవాలి. సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ముఖ్యంగా ఐశ్వర్య రాజేష్ కామెడీ కూడా అద్భుతంగా పండించుకోగలదు అని ప్రూఫ్ అయింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వడం వల్ల ఐశ్వర్య రాజేష్ కి తెలుగులో మరిన్ని ఆఫర్లు వస్తున్నాయని వినికిడి. 1-2 మిడ్ రేంజ్ హీరోల సినిమాలకి ఈమె సైన్ చేసినట్లు వినికిడి. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది. సో ఇదండి ఇవాల్టి షో టైం. మరో షో టైంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి 1TV.